గాయస్ చూస్తారు కదా ఈ లొకేషన్. ఈరోజు ఇప్పుడు నేను కొర్రమీను ఫిషింగ్ చేద్దామని వచ్చిన. చూద్దాం ఎలా పడతాయి ఈరోజు.
గాయస్, నేను వాడుతున్న రీల్ వచ్చేసి బ్లాక్ మ్యాక్స్, లైన్ వచ్చేసి ఎయిట్ ఎక్స్ లైన్ ఇది. అండ్ ఫ్రాగ్ వచ్చేసి లుకానా దుష్మన్ ఫ్రాగ్ వాడుతున్నా. గాయస్, నేను వచ్చేసి ఈ వీడియో మాత్రం చెస్ట్ మౌంట్తో షూట్ చేస్తున్నా. కాసేపు షూట్ చేస్తా, వీడియో ఎలా వస్తుందో చూస్తా. ఎందుకంటే మనం లైవ్గా వీడియో వస్తుంది దగ్గర కానీ. చెస్ట్ మౌంట్ అన్బాక్సింగ్ వీడియో మన ఛానల్లో ఉంది గైస్, చూడండి ఎలా ఉంటుందో. గాయస్, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు మా ఫ్రెండ్కి టూ కేజీ పూల్ మరలు పడింది ఇక్కడ. నాకైతే కాసేపట్లోనే త్రీ అటాక్స్ వచ్చినాయి. అందుకోసమే ఈ రోజు వచ్చిన, ఖచ్చితంగా ఒక్కటన్నా పట్టాలని. మళ్ళీ నేను చాలా రోజులు అవుతుంది కొర్రమీను వేటకి రాక, అందుకే ఈరోజు వచ్చేసిన. కానీ లొకేషన్ మాత్రం చాలా బాగుంది గైస్, పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయి ఇక్కడ.
గాయస్ ఇప్పుడైతే నేను ఏ లొకేషన్కి అయితే రావాలి అనుకున్నా ఇక్కడ వచ్చినాం, అక్కడే కాస్ట్ చేసిన. గాయస్ పడింది చూసారా? గాయస్ చూసారా, ఫస్ట్ కొర్రమీను మనకు పడింది. కమాన్ గాయస్, ఎలా ఉంది చూడండి.
గైస్ చూసిరు కదా, రెండు సార్లు అటాక్ చేసింది వరుసగా. రెండు సార్లు వేస్తే రెండు సార్లు అటాక్ చేసింది. అందుకే మీకు వీడియో గిట్ట ఎక్కడ గిట్ట స్కిప్ చేయకుండా చూపించిన. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి గైస్. ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ వస్తే ఈ లొకేషన్ వచ్చేసి కామెంట్లో పిన్ చేస్తా గైస్.
గైస్ ఒక్కటే సైడ్ దిగింది చూడండి, ఇక ఒక్కటే సైడ్ జస్ట్ ఇక ఇక్కడ దిగింది. గైస్ చాలా రోజులు అయితే అసలు నేను కొర్రమీను పట్టక ఇన్నాళ్ళకి ఒకటి పట్టేస్తా. అల్లాడుతుంది ఉడ్డాడు. చెస్ట్ మౌంట్తో తీసిన గైస్ వీడియో ఎలా వచ్చిందో తెలీదు, బట్ నాకు మాత్రం అసలు పట్టాలి పట్టాలి అని చాలా రోజులు వచ్చిండే. ఫైనల్గా ఇప్పుడు తీరింది. చాలా అంటే చాలా పెద్దగా ఉంది చేప, సరిగ్గా మింగలేదు.
వీడేంది స్టిక్ పడేసి థ్రెడ్ పట్టుకొని లాగుతున్నా అనుకుంటున్నారా గైస్? కాదు, ఇక్కడ వచ్చేసి మొత్తం గడ్డి ఉంది కదా, అసలు ఫుల్ టైట్ వస్తుంది, స్టిక్ ఇరగల అని చెప్పేసి నేను చేతితో లాగుతున్నా.
ఫ్రెండ్స్ చూస్తారు కదా, అయ్యా వాళ్ళు గాయస్, బాయ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు గాయస్ వాళ్ళు. ఫ్రెండ్స్ చూడండి, రెండో చేప వచ్చి వాళ్ళు పట్టింది. సో ఇద్దరితోటి గాయస్ ఈ లొకేషన్లో అయితే చాలా చాలా పెద్ద చేపలు ఉన్నాయి. సో not bad, ఈరోజు అయితే మొత్తానికి రెండు పడ్డాయి. చూద్దాం. వీడియో నచ్చితే please subscribe and like the video, don't forget. Thank you guys. చూడండి ఇప్పుడు దీన్ని వదిలేద్దాం నీళ్ళల్లా. చూడండి ఎట్లా దుంకుతుంది. పోతావా baby? Bye dude, sorry for the disturbance. పోవా? ఇక్కడే ఉంటావా? ఇక్కడే ఉంటావా? హలో హలో, నా మీదకి వస్తారండి. చూద్దాం గైస్, పోతలేదు ఇది. అమ్మా వెళ్తుండొచ్చు కాసేపు అయినాక. గాయస్ ఇది మన బుడ్డోడు కొర్రమీను, ఇది తీసుకెళ్దాం. ఈరోజు కనీసం మనకు ఫ్రై కన్నా పడింది. సో ఉన్న దాంట్లో తృప్తి పడదాం. Thank you guys, thank you so much for watching.